పద్దెనిమిది వేల కోట్లు కుమ్మరించాం, తుక్కు తుక్కుగా ఓడిపోయాం. ఓటుకు నాలుగు వేల నుంచి ఐదు వేలు కూడా పంపిణీ చేసిన ప్రాంతాలు ఉన్నాయి. అయినా సరే ఓటమి. ఏపీ ప్రజలు ఓటుకి ఇన్ని డబ్బులు తీసుకుని కూడా మాకు ఓటేయలేదు. అయినా తలొగ్గని ఓటర్లు. ప్రజాకంటక పాలనపై కన్నెర్ర. కూటమికి తిరుగులేని విజయం. పది కోట్లు వంద కోట్లు కాదు, ఏకంగా పద్దెనిమిది వేల కోట్ల పై మాటే. ఎన్నికల్లో రాష్ట్రంలోని ప్రధాన పార్టీ చేసిన ఖర్చు ఇది. గత సార్వత్రిక ఎన్నికల్లో ముందెన్నడూ చూడనంత ధన ప్రవాహం ఇది. గతంలో ఏ పార్టీ పంపిణీ చేయనంత సొమ్ము ఇది. ఇంత కుమ్మరించినా కూడా కూటమి సృష్టించిన సునామీలో ఆ పార్టీ తుక్కు తుక్కు అయింది. గత ఎన్నికల్లో తిరుగులేని ఆధిక్యం సాధించిన వారంతా ఈ దఫా చిత్తు చిత్తుగా ఓడిపోయారు. మొత్తానికి ఆ పార్టీ రెక్కలు విరిగి కొన ఊపిరితో నేల కొరిగింది. రాష్ట్రంలో జరిగిన ఈ దఫా సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో ప్రధాన పార్టీ ఒక్కో ఓటుకు నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు పంపిణీ చేసింది. అయినా ఓటర్లు డబ్బు ముఖ్యం కాదని తేల్చేశారు. ప్రజాకంటక పాలనను తుదముట్టించడమే తమ లక్ష్యమని నిరూపించారు. మరోసారి అవకాశం కల్పిస్తే రాష్ట్ర పరిస్థితి మరింత దిగజారిపోతుందన్న చైతన్యంతో ఓటుకు ఓటుకు పోటెత్తిన కూటమికి తిరుగులేని విజయాన్ని అందించారు. సో ఈ విధంగా ఒక్కొక్కరికి నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు కూడా ఇమ్మని అయితే పంపిణీ చేయమని చెప్పేసి సో పంపిణీ చేసినట్టయితే చాలామందికి అయితే ఇంత డబ్బులు అయితే ఇవ్వలేదన్నమాట. చాలామందికి అయితే తక్కువ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా చాలా పంపిణీ వల్ల చాలా కొన్నిసార్లు అయితే పంపిణీ కూడా చేయలేదు. సో ఈ నేపథ్యంలో గట్టిగానే దెబ్బ అయితే తగిలింది. ఇన్ని డబ్బులు అయితే ఖర్చు పెట్టారు కానీ అందరికీ చివరి ఓటర్లకు అయితే అందలేదని చెప్పేసి కూడా చాలామంది అయితే చాలాసార్లు గొడవ పెట్టారు. ఇది ఏపీలోని ఓటుకి ఇంత ఇచ్చినప్పటికీ కూడా ఉపయోగం లేకుండా పోయిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.